అత్తయ్య గారు అక్కను ఇలా అడుక్కోబెట్టడం బాధగా ఉంది అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. మరి పిచ్చిదానిలా జీవితాంతం మీ అక్క ఇలానే ఉండిపోతుంది కదమ్మా అని ఆనందభైరవి శరణ్యతో చెప్తూ ఉంటుంది. అయినా ఇదేం బాలేదు వదిన గారు, మా అమ్మి మీ ఇంటి కోడలు, మీ ఇంటి కోడలు అడుక్కోవటం ఏంటి, నేను ఇందుకు ఒప్పుకోవట్లేదు అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది. ఇక ఆనందభైరవి ఫోన్ తీసుకొని రోహిత్కి ఫోన్ చేస్తుంది. రోహిత్ డ్రైవింగ్లో ఉంటాడు. ఏంటి పిన్ని ఫోన్ చేశారు అని రోహిత్ అడుగుతూ ఉంటాడు. అనన్యకి మనం ఒక విశిష్టమైన పూజ జరిపిద్దాం అనుకున్నాం కదా నాన్న, కానీ అందుకు మీ అత్తయ్య గారు ఒప్పుకోవట్లేదు అని చెప్పి ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. ఒప్పుకోవడానికి ఒప్పుకోకపోవడానికి ఆవిడెవరు పిన్ని, ఇక్కడ మన కాన్సెప్ట్ ఆ పిచ్చిదానికి పిచ్చి తగ్గటం అంతే అని చెప్పి రోహిత్ చెప్తూ ఉంటాడు. పిచ్చి వాళ్ళను కాళ్ళు చేతులు కట్టి పడేసి కారులో ఎక్కిస్తారు కదా, అలానైనా దాన్ని కారులో ఎక్కించండి, లేకపోతే దాన్ని జుట్టు పట్టి మరీ పిచ్చిదాన్ని కారులో ఎక్కించి కూర్చోబెట్టి ఆ విశిష్ట పూజ జరిపించండి, నేను వస్తే కనుక తోలు తీసి మరీ చేపిస్తాను అని చెప్పి రోహిత్ చెప్తూ ఉంటాడు. సరే నాన్న, మా ప్రయత్నం మేము చేస్తాము అని ఆనందభైరవి ఫోన్ కట్ చేస్తుంది. అర్థమైంది కదా కాంచన, జుట్టు పట్టి కారు ఎక్కించాలా లేకపోతే కాళ్ళు చేతులు కట్టిపడేసా అని ఆనందభైరవి అడుగుతూ ఉంటుంది. వదిన గారు ఏందట్లా మాట్లాడుతున్నారు, మాకు కాళ్ళు చేతులు బాగానే ఉన్నాయి కదా, మేమే కారెక్కి కూర్చుంటాంలే అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది. ఇదిగో అమ్మి శరణ్య, ఆ బిందెలు ఇలా ఇవ్వు అని చెప్పి శరణ్య దగ్గర నుంచి అడుక్కోవడానికి ఆనందభైరవి తయారు చేసిన చెంబులను కాంచన తీసుకొని అనన్యకు ఒక చెంబు ఇచ్చి తను ఒక చెంబును పట్టుకొని పదమ్మి పోదాము అని చెప్పి కారు దగ్గరికి వెళ్తూ ఉంటారు. ఇక కాంచన వాళ్ళు గుడికి వెళ్తారు. ఏందమ్మి పంతులు గారు యమభటుల మాదిరి రెడీగా ఉన్నారు అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది. మా ఆయన కూడా వచ్చాడు, చచ్చినట్టు మనం ఈ పూజ చెయ్యక తప్పదు అమ్మా అని చెప్పి అనన్య కాంచనకు చెప్తూ ఉంటుంది. పూజారి గారు అనన్యను చూసి, అమ్మా మునుపు చేసిన పూజ వల్ల మీకు కాస్త పిచ్చి తగ్గిందని ఆనందభైరవి గారు చెప్పారు, ఈసారి పూజ చేస్తే మీ పిచ్చి పూర్తిగా తగ్గిపోతుందమ్మా అని పూజారి గారు చెప్తూ ఉంటారు. మీ పైన మాకు నమ్మకం ఉంది పూజారి గారు, మీరు మీ పని మొదలు పెట్టండి అని చెప్పి రోహిత్ చెప్తూ ఉంటాడు. అవును పూజారి గారు మొదలు పెట్టండి అని చెప్పి ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. అమ్మా స్వామివారికి నమస్కారం చేసుకోండి అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు. మళ్ళీ నా పంతులు గారు అని చెప్పి కాంచన అడుగుతూ ఉంటుంది. పూజ ఎప్పుడూ కూడా అలానే ఉంటుందమ్మా, ముందు నమస్కారం చేసుకోండి అని పంతులు గారు చెప్తూ ఉంటారు. ఇక కాంచన అనన్య ఇద్దరూ కలిసి దేవుడికి నమస్కారం చేసుకుంటూ ఉంటారు. అమ్మా చేతులు చాపండి అని పూజారి గారు చెప్తూ ఉంటే అమ్మి ప్రసాదం పెడతారనుకుంటా అని కాంచన అంటూ ఉంటే ఇక అనన్య కాంచన ఇద్దరు కలిపి చేతులు చాచుతారు. అప్పుడు పంతులు గారు అనన్య కాంచన చేతిలో హారతి కర్పూరం పెడతారు.
ఇదేంది పంతులు గారు, ప్రసాదం పెడతారనుకుంటే కర్పూరం చేతిలో పెట్టారు అని చెప్పి కాంచన అడుగుతూ ఉంటుంది. కర్పూరాన్ని వెలిగిస్తే మీరు మీ చేతితో అమ్మవారికి హారతి ఇవ్వాలమ్మా అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు. పంతులు గారు చేతులు కాలుతాయి కదా అని చెప్పి కాంచన అంటుంది. అమ్మ భక్తితో చేస్తే చేతులు కాలవమ్మా అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు. ఆనంద భైరవి గారు మీ చేతులతో మీరే కర్పూరాన్ని వెలిగించండి అని పంతులు గారు చెప్తూ ఉంటారు. ఐస్ క్రీమ్ వెలగదు కదా అని చెప్పి అనన్య పిచ్చిదానిలాగా నటిస్తూ ఉంటుంది. వెలిగిస్తే ఎక్కడ వెలగాలో అక్కడే వెలుగుతుందిలే అని రోహిత్ చెప్తూ ఉంటాడు. ఇక అనన్య కాంచన చేతిలో ఆనంద భైరవి కర్పూరాన్ని వెలిగిస్తుంది. మంట మంట అని చెప్పి కాంచన అరుస్తూ ఉంటుంది. అమ్మ అలా చూడటం కాదు, అమ్మవారికి హారతి ఇవ్వాలి అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు. అలాగే పంతులు గారు అని చెప్పి కాంచన అమ్మవారికి హారతి ఇస్తూ ఉంటుంది. కాంచన అలా చూడటం కాదు, అలా హారతి ఇవ్వటం కాదు, నీ నోటితో ఒక పాట పాడు అని చెప్పి ఆనంద భైరవి అంటూ ఉంటుంది. నోట్లో నుంచి మాటలే రావట్లేదు, పాటలు ఎలా వస్తాయి అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది. మీ కూతురు కోసం మొక్కుకోండి అత్తయ్య గారు, పాట పాడండి, భక్తితో మొక్కుకుంటే పాటలు కూడా వస్తాయి అని చెప్పి రోహిత్ చెప్తూ ఉంటాడు. ఇక కాంచన అమ్మవారికి తన చేతితో హారతిచ్చుకుంటూ మహా కనకదుర్గ అమ్మ కనకదుర్గ అని చెప్పి పాట పాడుతూ ఉంటుంది. అమ్మి నీ పిచ్చేమో కానీ నా చావుకొచ్చిందే అని చెప్పి కాంచన అనన్యకు చెప్తూ ఉంటే అనన్య పిచ్చిదానిలాగా నవ్వుతూ ఉంటుంది. ఏందమ్మీ చేతులు కాలుతుంటే నవ్వుతున్నావు అని చెప్పి కాంచన అడుగుతూ ఉంటుంది. నవ్వకపోతే నాకు పిచ్చి లేదని అందరికీ అర్థమైపోతుంది, అందుకే నవ్వుతున్నాను అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. అమ్మా ఇంతటితో హారతి ప్రోగ్రాం అయిపోయింది, ఇక అసలు కార్యక్రమం మొదలు పెడదామా అని పూజారి గారు అడుగుతూ ఉంటారు. పదండి పంతులు గారు అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. ఇక అనన్య కాంచనకు చెరొక చెంబు ఇచ్చి చెంబుకు పైన గుడ్డలు కట్టి మెట్ల మీద కూర్చోబెడతారు. ఇక మీకు నచ్చినట్టుగా అడుక్కోండి అని చెప్పి రోహిత్ చెప్తూ ఉంటాడు. అల్లుడు గారు ఇదేమైనా కరెక్టా, నాతో మా అమ్మితో అడుక్కోనేలా చేయటం అని చెప్పి కాంచన రోహిత్ని అడుగుతూ ఉంటుంది. ఇది పూజలో భాగం, నోరు మూసుకొని అడుక్కోండి అని చెప్పి రోహిత్ చెప్తూ ఉంటాడు. అమ్మ ఆనంద భైరవి గారు మీ చేతులతోనే మీ కోడలికి భిక్షం వేయండి అని పంతులు గారు చెప్తూ ఉంటే ఆనంద భైరవి భిక్షం తీసుకొని అనన్య దగ్గరకు వెళ్ళి ఫ్యూచర్లో నీ భవిష్యత్తు ఇదే, ఇప్పటి నుంచే ప్రాక్టీస్ చెయ్యి అని చెప్పి ఆనంద భైరవి అనన్యకు డబ్బులేస్తుంది. అయి నాకు డబ్బులు వచ్చాయి డబ్బులు వచ్చాయి అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది. కాంచన నీకు కూడా నేను భిక్షం వేస్తున్నాను, సాయంత్రం కల్లా ఆ చెంబు నింపు, అప్పుడే ఉన్న పాపాలన్నీ కూడా పోతాయంట పంతులు గారు చెప్పారు అని ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. ఇక ఆనంద భైరవి భిక్షం వేయటం పూర్తవగానే పిన్ని మనం లోపలికి వెళ్దామా అని చెప్పి రోహిత్ చెప్తూ ఉంటాడు. సరే నాన్న అని చెప్పి ఆనంద భైరవి అంటూ ఉంటుంది. ఇక మీరు మీ అడుక్కోవటం మొదలు పెట్టండి, మేము లోపల ఉంటాము అని చెప్పి రోహిత్ అంటాడు.
అమ్మి మొదలు పెడదామా అని చెప్పి కాంచన అడుగుతూ ఉంటుంది. ఇక అనన్య కాంచన వైపు కోపంగా చూస్తూ ఉంటే అమ్మి తప్పదమ్మి అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది. ఇక అనన్య కాంచన ఇద్దరూ కలిసి గుడికి వచ్చిన ప్రతి ఒక్కరి దగ్గర అడుక్కుంటూ ఉంటారు. ఇక అప్పుడు అందరూ కూడా కాంచన అనన్యకు డబ్బులు వేస్తూ ఉంటారు. అలా ఇద్దరు కూడా అడుక్కుంటూ ఉంటే అమ్మి బాగానే డబ్బులు గిడుతున్నాయి అని చెప్పి కాంచన అనన్యకు చెప్తూ ఉంటుంది. ఇక కొంతమంది అయితే కాళ్ళు చేతులు బాగానే ఉన్నాయి కదా, అడుక్కోవాల్సిన కర్మ ఏంటి, మంచిగా పనులు చేసుకొని బ్రతకొచ్చు కదా అని చెప్పి అంటూ ఉంటారు. అప్పుడు అనన్య ఏంట్రా భిక్ష వేసి ఏదో మమ్మల్ని సాత్తన్నట్టు మాట్లాడుతున్నావు అని చెప్పి అంటూ ఉంటే వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక అనన్య కాంచన ఇద్దరు కూడా భిక్షాటన చేసి డబ్బులు తీసుకొని పూజారి గారి దగ్గరకు వెళ్తారు. రోహిత్ అనన్య కాంచన అడుక్కున్న బిందెలు పట్టుకొని పర్వాలేదు బాగానే సంపాదించారు మీరిద్దరు అని చెప్పి అంటూ ఉంటాడు. అమ్మ అందులో ఉన్న డబ్బులు తీసుకొచ్చి అమ్మవారికి సమర్పించండి అని పంతులు గారు చెప్తూ ఉంటారు. ఇక అనన్య కాంచన ఇద్దరు కలిసి గుడి మెట్ల మీద అడుక్కున్న డబ్బులు తీసుకెళ్లి అమ్మవారి హుండీలో వేస్తారు. అమ్మవారికి డబ్బులు సమర్పించారు కాబట్టి ఈరోజు ఇంతటితో మీ పూజ పూర్తయింది, ఇక మీరు ఇంటికి బయలుదేరండి ఆ స్వామివారికి నమస్కారం చేసుకొని అని పూజారి గారు చెప్తూ ఉంటారు. ఇక అనన్య అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఉంటే ఏంటి పెద్ద కోడలా ఇప్పటికైనా నీ పిచ్చి తగ్గిందా, లేకపోతే ఇంకా ఇలాంటి పూజలు ఎన్నో ఎన్నో జరిపిస్తూ ఉంటాను, రెడీగా ఉండు అని ఆనంద భైరవి అనన్యకు వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఇక మరోవైపు కాంచన అనన్య ఇద్దరు కూడా ఇంటికి వచ్చి హారతి కర్పూరం చేతిలో వెలిగించడం వల్ల చేతులు కాలి మంటతో ఇబ్బంది పడుతూ ఉంటారు. అమ్మి నా చేతికి కొంచెం మందు రాయమ్మి అని చెప్పి కాంచన అడుగుతూ ఉంటే అనన్య మందు రాస్తూ ఉంటుంది. అమ్మి చిన్నగా రాయమ్మి మంట మండుతుంది అని చెప్పి కాంచన అంటుంది. నాకు కూడా మండుతుంది అని చెప్పి అనన్య అంటుంది. అయితే నేను మందు రాస్తా పట్టమ్మి అని చెప్పి కాంచన అనన్యకు మందు రాస్తూ ఉంటే అమ్మ మంట మండుతుంది వద్దు అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. నీకంటే నేనే నయం అమ్మి, ఇందాకలా నువ్వైతే ఇంకా స్పీడ్గా రాసావు, నేనైతే నీ చేతికి మెల్లగా రాస్తున్నాను అని కాంచన చెప్తూ ఉంటుంది. ఇదంతా చూసి ఆనంద భైరవి నవ్వుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే ఆనంద భైరవి ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. ఆనంద భైరవి ఫోన్ లిఫ్ట్ చేయగానే వదిన గారు నేను సరోజీరావును మాట్లాడుతున్నాను, బాగున్నారా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. బాగున్నాను, మీరెలా ఉన్నారు అని చెప్పి ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. మేము కూడా బాగున్నాము, పిల్లలిద్దరికీ నిశ్చితార్థం పూర్తి చేశాం కదా, మనసు ప్రశాంతంగా ఉంది అని సరోజీరావు చెప్తూ ఉంటుంది. ఇంకొక సంతోషకరమైన విషయం చెప్దామనే ఫోన్ చేశాను వదిన గారు, రేపు పంతులు గారిని తీసుకొని అక్కడికి వస్తున్నాము పెళ్లికి ముహూర్తం పెట్టించడానికి అని చెప్పి సరోజీరావు చెప్తూ ఉంటుంది. ఎంతటి శుభవార్త చెప్పారు వదిన గారు, ఈ విషయాన్ని వెంటనే మా వాళ్లకు చెప్తాను అని చెప్పి ఆనంద భైరవి ఫోన్ కట్ చేసి కిందికి వచ్చి బావగారు, అక్క, ఏమండి, దర్శన్, రోహిత్, శరణ్య అందరూ రండి అని చెప్పి ఆనంద భైరవి పిలుస్తూ ఉంటుంది. అందరూ కూడా హాల్లోకి వస్తారు. సరోజిని వదిన గారు ఫోన్ చేశారక్క, రేపు పంతులు గారిని తీసుకుని ఇంటికి వస్తారంట. లహరి సత్యల పెళ్లికి ముహూర్తం పెట్టిద్దామన్నారు అని చెప్పి ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. అయితే త్వరలోనే మా చిట్టి తల్లి పెళ్లి కూతురు అవుతుందన్నమాట అని చెప్పి కోటేశ్వరరావు అంటూ ఉంటాడు. మా చెల్లెలు పెళ్లి కూతురాయనే అని చెప్పి రోహిత్, దర్శన్ ఇద్దరు కూడా లహరిని ఆట పట్టిస్తూ ఉంటారు. చాలా సంతోషంగా ఉందమ్మా లహరి అని చెప్పి రాజేశ్వరరావు చెప్తూ ఉంటాడు. ఇంకా ఇదంతా చూసి కాంచన, అనన్య తట్టుకోలేకపోతూ ఉంటారు. అమ్మి రేపు ముహూర్తాలంట, త్వరలోనే పెళ్ళి అని చెప్పి కాంచన చెప్తూ ఉంటే అనన్య ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటమ్మి ఆలోచిస్తున్నావు? ఓ క్యాటరింగ్ మంచి వాళ్ళకి ఇస్తారో లేదో నానా, మంచి వాళ్ళకే ఇస్తారులే అని కాంచన చెప్తూ ఉంటుంది. ఎటకారంగా ఉందా ఏంటి, వీడెక్కడ చచ్చాడో ఏంటో అని చెప్పి అనన్య ప్రకాష్కి ఫోన్ చేసి నిశ్చితార్థం రోజు ఏదో పొడి చేస్తాను చించేస్తాను అన్నావు, ఏం చేయలేక తోక ముడుచుకొని కూర్చున్నావు. రేపు పెళ్లికి ముహూర్తాలు పెట్టుకుంటున్నారంట, త్వరలోనే పెళ్ళి అని చెప్పి అనన్య ప్రకాష్కి చెప్తూ ఉంటుంది. నేను ప్రీ ప్లాన్గానే ఉన్నాను, నువ్వేం కంగారు పడాల్సిన అవసరం లేదు, నా ప్రయత్నం నేను చేస్తాను అని చెప్పి ప్రకాష్ ఫోన్ కట్ చేస్తాడు. ఇంత కాన్ఫిడెన్స్గా చెప్పాడంటే ఖచ్చితంగా ఏదో ఒకటి చేస్తాడులే అని చెప్పి అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు సరోజిరావు కుటుంబము పంతులు గారిని తీసుకుని ఆనందభైరవి ఇంటికి వస్తారు. అమ్మ, అబ్బాయి అమ్మాయి జాతకాలు బాగా కలిశాయి, అలాగే మీ కుటుంబ వాతావరణం కూడా ఆరోగ్య పరిస్థితి కూడా బాగున్నట్టు అనిపిస్తుంది. ఇక మంచి ముహూర్తం ఎప్పుడో చదువుతాను అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు. ఏందమ్మి అన్నీ అలా సాగిపోతున్నాయి, సంక్రాంతికి వస్తున్న సినిమాకు లాగా తెగ కంగారు జరిగిపోతుంది, మనం మాత్రం మన జీవితాలు మాత్రం అలానే ఉన్నాయి అని కాంచన చెప్తూ ఉంటుంది. నువ్వాగమ్మా, అసలే ఆ ప్రకాష్ గాడు ఏమి ట్విస్ట్ ఇస్తాడో అని చెప్పి కంగారుగా కళ్ళల్లో ఒత్తులేసుకొని మరీ ఎదురు చూస్తున్నాను అని చెప్పి అనన్య కాంచనకి చెప్తూ ఉంటుంది. ఇక పంతులు గారు ముహూర్తాన్ని చదవబోతూ ఉండగా సత్య ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. సత్య ఫోన్ని కట్ చేస్తూ ఉంటాడు. అలా సత్య ఫోన్ రింగ్ అవుతూ ఉంటే పంతులు గారు మీరు కానివ్వండి, ఏదో ఇంపార్టెంట్ కాల్ అనుకుంటా ఫోన్ మాట్లాడొస్తాను అని సత్య పక్కకు వెళ్తాడు. సత్య ఫోన్ లిఫ్ట్ చేసి హలో అని అంటూ ఉంటే అన్నయ్య నేను మహేష్ని మాట్లాడుతున్నాను అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఒరే మహేష్, నీ కోసం ఎన్ని చోట్ల వెతికామో, నాకు పెళ్లి కుదిరింది, నువ్వు త్వరలోనే రావాలి అని చెప్పి సత్య చెప్తూ ఉంటే నేను వస్తాను అన్నయ్య, తప్పకుండా వస్తాను అని సత్య చెప్తూ ఉంటాడు.